Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే biryani and chicken liver fry చేశాను ఫ్రెండ్స్. చికెన్ లివర్ ఫ్రై అనేది నా స్టైల్లో ఎలా చేశానో చూసేద్దాం. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా, అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కలుపుతున్నాను మొత్తం వాటన్నిటికి. ప్లీజ్ వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్ చేసుకోండి. మీరు కొత్తగా కనుక చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం కలపెట్టుకున్నాను. ఆ మొత్తం అంతటికి మిశ్రమాన్ని అప్లై చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి ఈ మిశ్రమం అంతా అందులో వేస్తాను. ఇక ఇందులో ఏమీ వేయక్కర్లేదు ఫ్రెండ్స్, అన్నీ ఆల్రెడీ ముందే మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఉప్పు అయితే చూసుకొని మనకి ఇంకా సరిపోకపోయినట్లయితే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me all friends. Video మాత్రం చివరి వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి కందనకాయ లివర్ ఫ్రై అనేది మనకి రెడీ అవుతూ ఉంది. ఇకైతే బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీ కావాల్సిన సరుకులన్నీ వేసేసాను. నేనైతే ఒక గ్లాసు బియ్యం చేస్తాను ఫ్రెండ్స్, అంతే మాకు సరిపోతుంది, ఇద్దరమే కదా. ఇదిగోండి ఫ్రెండ్స్.
అయ్యి
ఇక కొంచెం ప్రాన్స్ కూడా ఉంటే అవి కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, బిర్యానీ మసాలా కూడా వేస్తాను ఇప్పుడు. ఈరోజైతే మేము prawns curry, prawns biryani and chicken liver fry చేశాను ఫ్రెండ్స్ నేను. అలాగే కొత్తగా ఇంకో రకం కూడా ట్రై చేశాను బిర్యానీలోనికి గ్రేవీ కర్రీ అనేది, అది కూడా చూసేయండి.
గడ్డమంతా ఒలిసిపోతుంది ఆ సొల్లుకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీలోకి కావాల్సిన వాటర్ పోసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మరుగుతుండగా ఇప్పుడైతే రైస్ వేసేస్తాను. ఇంకోండి, రైస్ వేసిన తర్వాత ఇలాగా బిర్యానీ అనేది రెడీ అయింది ఫ్రెండ్స్. ఈరోజైతే నేను బిర్యానీ చేశాను, ప్రాన్స్ బిర్యానీ.
అల్లరి చేసుకున్నట్లేదమ్మా నిన్ను.
ఇప్పుడైతే బిర్యానీలోకి గ్రేవీ కర్రీ చూసేద్దాం వచ్చేయండి. టమోటా, కొబ్బరి, దాల్చిన చెక్క, కొంచెం లవంగ మొగ్గలు, కొంచెం అల్లం పేస్ట్ వేసి పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదంతా ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఇది వేసేయాలి. జస్ట్ ఆయిల్ పెట్టినప్పుడు కొంచెం బిర్యానీ ఆకు అనేది వేసాను ఫ్లేవర్ కోసం. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఉంచిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం మనకి గ్రేవీగా రావటానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయ్యి కలర్ కూడా చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తాను. చూసేయండి ప్లీజ్, వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకైతే ఇలా సరిపోతుంది కన్సిస్టెన్సీ.
బిర్యానీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా నా బిర్యానీ అయితే ఇలా వచ్చింది.
రెడీ అయింది బిర్యానీ రెడీ, బిర్యానీలోనికి గ్రేవీ కూడా రెడీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఇలా ఉంది. టేస్ట్ మాత్రం బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక అయితే
ఇక్కడికైతే లివర్ ఫ్రై అనేది ఇది ఫ్రెండ్స్.
ఈ లివర్ ఫ్రై లివర్ ఫ్రై ఇదిగోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము ఈ కర్రీస్ అనేది వండుకున్నాం.
ఇంకైతే కొంచెం వైట్ రైస్ కూడా వండాను.
కొంచెం వైట్ రైస్ కూడా వండాను, పెరుగు చట్నీ.
అలాగే Onion, lemon. మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అక్కడైతే క్యాప్సికమ్ బజ్జీ వేస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది క్యాప్సికమ్.